మీ బాబు పేరు ఏం?
మా బాబు వినయ్ సార్, 8th class Vinay.
ఆ? మళ్ళీ చెప్పు. అరే ఏం కాదు, ఏం కాదన్నా.
మా బాబు 8th class Vinay అని పేరు. పొద్దున బయటికి పంపించారంట. బయటికి పంపిస్తే గ్రౌండ్కి పోలేరంట. డైరెక్ట్ స్నానం చేసుకుని వెళ్ళిపోయానంట. పిల్లలకి అడిగిన మరి మా వాళ్ళు ఎక్కడ పోయారని వచ్చినాక అడిగితే మీ బాబు ఏం చేసిండు, ఆయన ఏం పేరు వార్డెన్ సార్, ఆయన పేరు పీటీ సారు పర్మిషన్ ఇచ్చిండ్రు, మేము పీటీ సార్ పర్మిషన్ తీసుకొని బయటికి వస్తున్నామని చెప్పిండ్రు సార్. పిల్లలకి అడిగితే మేడం ఫోన్ చేసింది నాకు 9 గంటలకు ఫోన్ చేసింది సార్. అప్పటి నుంచి మా ఊరి గేటు మేము బస్సు కోసం వెయిట్ చేసినాం సార్. నేను బస్సుకు వస్తారేమని 9 గంటలకు ఒక బస్సు వచ్చింది, అప్పుడు దాంట్లో లేరు. 11:30 దాకా వెయిట్ చేసినాం సార్ గేటు మీద, ఏ బస్సులో లేరు మా పిల్లలు. ఈడికి వచ్చినాక ఫోన్ చేస్తాను, మేడం ఏమంటుందంటే మీ పిల్లల్ని మేము కావాలని పంపించినామని అంటుంది సార్. మరి ఎట్లా మేడం అంటే చూద్దాం 4 గంటల దాకా చూద్దాం, అప్పుడు వస్తారంటే అలా కూర్చుంటూ వస్తారా సార్ పిల్లలు?
పిఎస్లో కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
ఏం లేదు సార్, వీడికి వచ్చి పోయి మేము కంప్లీట్ గింప్లీట్ ఏం చేయలేము మేము.
మీ బాబు పేరు ఏం పేరు?
Vinay sir, 8th class sir,
ఏ class?
మీదెవరు?
Motukapalli sir మాది.
బాబు 9th class, హర్షవర్ధన్.
పేరు? ఏమైందని అడిగింది?
ఇక హాస్టల్ కని పంపించినాము, 3 డేస్ అయ్యి సార్.
పేరు చెప్పండి.
ఏమి తాండూరు నుంచి ఇక మాది సదసిపేట రోడ్ అనుకో, మోతుపల్లి విలేజ్. బాబుని 3 డేస్ అయ్యి సార్ పంపించి, మండే రోజు పంపించినాం. ఇక మండే రోజు నుండి మాకు ఫోన్ గిట్ట ఏం చేయలేదు, అప్పటి నుండి ఇప్పటి వరకు ఫోన్ చేయలేదు.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
ఇక పొద్దున్నే లేచి ఇట్లా రాలేదు బాబు లేడు అని చెప్పేసి అని ఫోన్ చేసాను. అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం.
మీరేం అడగలేరా?
ఇక్కడికి వచ్చి అడిగినాం ఎక్కడ పోయింది ఏమైంది అని అంటే చాక్లెట్ తెచ్చుకుంటాం షాప్కి వెళ్తామని చెప్పేసి అని షాప్కి వెళ్ళాడు అని చెప్పి చెప్పాను. ఇక చెప్పిన తర్వాత ఇక ఉన్నాడేమో అక్కడ ఇక్కడ చుట్టుపక్కల భూ కైలాస్ అది అంతా తిరిగేసి వచ్చినాం. అక్కడ రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ అక్కడ తిరిగేసి వచ్చినాం. అదంతా వెతికితే ఎక్కడ లేడు, బాబు లేడు. ఇక పిల్లల్ని అడిగితే ఏమంటున్నారంటే చాక్లెట్ల కానీ వెళ్ళిండ్రు వెళ్ళిపోయినారు అని చెప్పేసి అని చెప్తారు పిల్లలు. అది సార్ సంగతి.
అంటే మరి సార్ వాళ్ళు ఏమంటారు ఇప్పుడు?
ఇక సార్ వాళ్ళు అంటే వెతుకుదాం ఎవరికైనా చుట్టాలు రిలేషన్ ఎవరైనా ఉంటే వాళ్ళకు ఫోన్లు చేయండి అది అని అంటే ఫోన్లు చేసినాం. ఫోన్లు చేస్తే కూడా ఎవరు.